Welcome back. ప్రస్తుతం ఎన్నికల హీట్ లేకపోయినా కూడా పార్టీ విలీన చర్చ మాత్రం జోరుగా జరుగుతోంది. మొన్న కాంగ్రెస్ నుంచి సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతుంది, ఫలానా వాళ్ళకు మంత్రులు, రాజ్యసభ సీటు ఈ విధంగా మాట్లాడినటువంటి క్రమం చూసాము. ఆ తర్వాత దానిపై బీజేపీ స్పందిస్తూ ముఖ్యంగా నిన్న బండి సంజయ్ మాకు ఆ కర్మ పట్టలేదు, కాంగ్రెస్కే అవసరం ఉంది అని చెప్పేసి మాట్లాడినటువంటి క్రమము మనం చూస్తున్నాం. అసలు ఏంటి ఒక బలమైన పార్టీ ఏదో పార్టీలో విలీనం అవ్వాల్సినటువంటి అవసరం ప్రస్తుతం వాళ్ళకు ఉందా లేదా? గెస్టులు కూడా రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. శ్రీనివాస్ గారు,
జ్యోత్స్న గారు,
ఎందుకు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందని కాంగ్రెస్ ఎందుకు అంత పెద్ద ఎత్తున కామెంట్ చేస్తోంది? అండ్ బీఆర్ఎస్ బలంగా ఉన్నటువంటి పార్టీ, కేవలం వాళ్ళు 1.8% ఓట్లు తక్కువ రావడం వల్లే అధికారం కోల్పోయారు. అటువంటి బలమైన పార్టీ మీ పక్కన వాళ్ళ పక్కన ఉండాల్సిన అవసరం వాళ్ళకుందా?
ఇప్పుడు రాజకీయాలు నేను చెప్తున్నా, రాజకీయాల్లో రోజు పేపర్లో హెడ్లైన్స్ ఉండాలా, టీవీలలో బాగా ఫస్ట్ న్యూస్ గా చూపించాలంటే ఇటువంటి యొక్క సెన్సేషనల్ వాస్తవాలు కాని యొక్క విషయాలు కూడా చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఆ రకంగా అందులో భాగంగానే ఈ పార్టీలు అన్ని కూడాను ఒకరి మీద ఒకరు బీజేపీతో బీఆర్ఎస్ అను, లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ కాంగ్రెస్ ఒకటను, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. ప్రజలు నమ్ముతలేరు, ప్రజలు చాలా లైట్ తెలుసుకుంటా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పట్ల ఆ రకంగా మాట్లాడితే ఎవ్వరు కూడా నమ్మరు. డెఫినెట్ గా బీఆర్ఎస్ ఇప్పుడు వీకన్ అయింది, దాంట్లో ఏం సందేహం లేదు. ఒకరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా అట్టయితే మాకు 39 మంది గెలిచిర్రు అని చెప్పుకోవచ్చు, 35% ఓటు పడ్డాయి అనుకోవచ్చు అసెంబ్లీలో. But what about next elections? Subsequent elections లో మొత్తంగా కూడా it has gone down to 15% కదా. ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఇంకా 5% కూడా రాకపోవచ్చు.
అంటే జనాలు అప్పుడు కాంగ్రెస్ ఆర్ బీజేపీ మీ ఇద్దరి మధ్య పోటీ ఈ పార్లమెంట్ ఎన్నికలు అన్న విధంగా ఉంటారు కదా.
అప్పుడు అంతకుముందు 19 ఎలక్షన్లా 9 ఎంపీలు గెలిచింది కదా మరి అప్పుడు అదే బీఆర్ఎస్.
అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, అప్పుడు అధికారంలో ఉన్నారు కదా.
సో అధికారం ఉన్నా లేకున్నా పార్టీ అంటే స్ట్రెంగ్త్ అనే ఉంటే, ప్రజల్లో విశ్వాసం ఉంటే అధికారం లేకున్నా కానీ ఓట్లేస్తారు, గెలిపించుకుంటు మాకు ఒక ప్రతినిధి కావాలా, మాకు ఒక పార్టీ కావాలని చెప్పేసి. కానీ వెరాజ్ కమింగ్ టు బీఆర్ఎస్ ఆ పరిస్థితి యొక్క రాష్ట్ర రాజకీయాల్లో ఉండదు అన్న విశ్వాసం. ఆ నీడ్ కూడా ప్రజలకు లేదు. కళ్ళ ముందర దోచుకున్న విషయం, కళ్ళ ముందర ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు విషయం, కళ్ళ ముందర కుటుంబం యొక్క రాష్ట్రాన్ని సర్కార్ని ఏలి రాచరికపు రోజులను గుర్తించినటువంటి నిజాం సర్కార్ రోజులను గుర్తించిన ఇవన్నీ తెలిసిన తర్వాత ఎడ్యుకేటెడ్స్ అయితే పక్కన పెట్టండి, అన్ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్, రైతులు, చాలా చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా బీఆర్ఎస్ ను చీదరించుకునే పరిస్థితి వచ్చింది. అది కంటిన్యూ అవుతా ఉంటాయి, మళ్ళీ కూపప్ కాదు, డెవలప్ కాదు, అది ప్రోగ్రెస్ ఉండదు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఎంతో కొంత అడ్వాంటేజ్ పొందాలి, బీఆర్ఎస్ వాళ్ళని తీసుకోవాలి, బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ తీసుకోవాలి అని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్, కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తూ ఉంటది. సో రాని ఎడల ఎట్లా బట్ట కాల్చాలి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పేసి బదనాం చేసే ప్రయత్నం. మాకు ఓటర్లు ఉన్నారు, బీఆర్ఎస్ కు ఓట్లు వేసిన వాళ్ళే నిన్నటి దాకా ఉన్నోళ్ళు ప్రజలు రియలైజ్ అయ్యి ఇవాళ బీజేపీకి వేస్తా ఉన్నారు ఓట్లు. బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కాదు మాకు వచ్చే కావాల్సింది. బీఆర్ఎస్ పడ్డటువంటి ఒక 15%, అంతకుముందు 35% ఓట్లలో మొన్న అమాంతం మేము 36 చేరినాం కదా. ఆ రకంగా ప్రజలు వాళ్ళ యొక్క మైండ్ సెట్ మార్చుకొని భారతీయ జనతా పార్టీ పట్ల ఆలోచిస్తూ వాళ్ళు ఓట్లు వేస్తా ఉన్నారు.
ఓకే ఓకే, ఒకసారి దిలీప్ గారు వర్షం.
ఇక
దిలీప్ గారు
మీరే అన్నట్టుగా అప్పుడు గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి ఒక రకంగా పోటాపోటీగా కాంగ్రెస్ వాళ్ళు ఉన్న సందర్భంలో ఆ 38%, 39% వచ్చి ఉండొచ్చు. కానీ సబ్సిక్వెంట్ గా శ్రీనివాస్ గారు అన్నట్టు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చే వరకల్లా బీజేపీ యొక్క ఓటు శాతం గణనీయంగా పెరిగింది. మాకు అంతకుముందు వచ్చిన దానికంటే కాస్త తగ్గింది. ఇద్దరం కూడా 8-8 చొప్పున ఈక్వల్ గా పార్లమెంట్ సీట్లు పంచుకునే పరిస్థితి వచ్చింది. బీఆర్ఎస్ అడ్రస్ లేకుండా పోయింది. Virtually the become zero parliament elections వచ్చే వరకు. అంత మార్పు మీరు అన్నట్టు అధికారంలో లేకపోవడం వల్ల ఆ పార్టీ లోనే. అయితే ఇప్పుడు వారే అన్నట్టుగా ఒకళ్ళేమో కాంగ్రెస్ అలయన్స్ ఉంటుందని, ఇంకొకళ్ళేమో అంటే టాప్ లీడర్స్ మా సీఎంతో సహా బీజేపీను బీఆర్ఎస్ కలిసిపోవచ్చు అని ఇట్లా అనడానికి
అంటే ఇటువంటి ప్రచారంతో దెబ్బ కొట్టాలనా అనేది వాళ్ళది
ఉండొచ్చు. ఇప్పుడు బండి సంజయ్ గారి స్టేట్మెంట్ కూడా అట్లే ఉంది కదా, రేపు పొద్దున వీళ్ళిద్దరు కలిసిపోతారని కూడా ఆయన అన్నాడు కదా అన్నమాట.
అదే
కాంగ్రెస్ అండ్ మేము వాళ్ళు కలిసిపోతాం అంటే నేనేమంటానంటే ఇది ఒక మైండ్ గేమ్. ఇది పాలిటిక్స్ లో మైండ్ గేమ్ కూడా ఒక క్రూషల్ రోల్ ప్లే చేస్తుంది. పబ్లిక్ ఉన్నటువంటి మూడ్ను బట్టి ఇట్లాంటి మైండ్ గేమ్ తో కొంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యేటువంటి మాట సహజంగా మనం చూస్తా ఉన్నాము over a period of time. అయితే నేనేమంటున్నా అంటే ఇంటెలిజెన్స్ విభాగాలు కూడా తన చేతిలో ఉన్నటువంటి మా సీఎం కానీ, అదే విధమైన సెంట్రల్ ఇంటెలిజెన్స్ తన చేతిలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గా ఎంఓఎస్ ఉన్న బండి సంజయ్ గారు కానీ మాట్లాడితే మీరు మేము కాసేపు ఆలోచించాల్సి వస్తుంది. అట్లాంటి నివేదికలు ఏవో వాడి దగ్గర లేకపోతే ఎట్లా మాట్లాడతారు? ఏదేమైనా బీఆర్ఎస్ ఉన్న పరిస్థితిని మనం రఫ్ ఒక అంచనా వేసుకుంటే బీఆర్ఎస్ ఈరోజు వాళ్ళు పరిస్థితి బాగాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ అధినేత డాక్టరే అసలు బెయిల్ కూడా రాకుండా కోర్టు కేసులు ఫేస్ చేసే పరిస్థితి ఉంది. సో ఆ అవకాశం అవసరం వాళ్ళకు ఉందేమో, రేపొద్దున బీజేపీతో మేము అలయన్స్ పెట్టుకుంటే మరి అందువల్లే మొత్తంలో విలీనం అవుతుంది. ఎందుకంటే విలీనం మేము 10 మంది తీసుకున్నాం, మిగిలిన వాళ్ళని తీసుకునే ప్రయత్నాలు కాస్త మధ్యలో ఆగినాయి. ఒక ఆయన అటు ఇటు పోయాడు, బ్రేక్ అయితే పడ్డది. ఎందుకంటే వీళ్ళు హైకోర్టు చూపించి సుప్రీంకోర్టు చూపించి అతి త్వరలో బై ఎలక్షన్స్ వస్తున్నాయి, మీరందరూ డిస్క్వాలిఫై అవుతారు ఒక భయాన్ని పెట్టే వాళ్ళ పార్టీ మిగిలిన వాళ్ళు ఆలోచనలో పడ్డారు. చూద్దాం ఈ 10 మంది సంగతి ఏంటో చూసి తర్వాత పోవచ్చు ఒక బ్రేక్ అయితే పడ్డాయి.
కాదు, అది అంటే ఆలోచించడానికి కూడా అంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం లేదంటే కాంగ్రెస్ లో విలీనం అంటే ఇంత పెద్ద పార్టీ, ప్రాంతీయ పార్టీ, అంటే ముఖ్యంగా చెప్పాలంటే తెలంగాణకు సంబంధించినటువంటి పార్టీలలో అధికారం లేకపోవచ్చు, కానీ గుర్తొచ్చే పార్టీల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ అనేది ఉంటుంది. అది విలీనం అన్నటువంటి ఆలోచనే. అంటే ఈ కామెంట్ కూడా జనాలు యాక్సెప్టెన్సీ ఉంటుందా?
నేను ఏమంటాను, మైండ్ గేమ్ అనే మాట వాడే కదా మా సీఎం నాటి వాడు ఆ మాట చెప్పినా నేను మైండ్ గేమ్ అనే మాట వాడు.
Mind game.
ఒకటి ఏంటంటే 2/3 తీసుకెళ్లి వాళ్ళు మెజార్టీ మొత్తానికి కలిపిన సందర్భంలో వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ ఫేస్ చేయరు మొత్తానికి మొత్తం కలిపితే. లేదనుకోండి 5 పోయి 10 మంది పోయి ఇంకో 10 మంది మా దగ్గరికి వస్తే అందరూ కూడా డిస్క్వాలిఫై. అంటే మేమంటే గవర్నమెంట్ లో ఉన్నాం కాబట్టి స్పీకర్ మావాడు సహజంగా మా వైపు కాస్త బయాస్గా ఉంటాడు కాబట్టి ఆయన ఆ నిర్ణయం లేటుగా తీసుకోవచ్చు. కానీ మిగిలిన వాళ్ళు సపోజ్ ఈ రోజు వీళ్ళంతా పోయి ఒక 10 మంది పోయి బీజేపీలో చేరారనుకోండి, మరి ఆయన వెంటనే చర్య తీసుకుంటే వీళ్ళు ఉన్నది కూడా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కొంత నిర్ణయం తీసుకోవచ్చు, మీరు స్పీకర్ పవర్స్ మీరు ఎవరు క్వశ్చన్ చేయలేరు. ఇప్పటికి 18 కేసులో supreme court we can't interfere అన్నారు. వాళ్ళ అది గవర్నర్ అధికారుల గురించి వచ్చినప్పుడు అట్లే మాట్లాడింది. ఈవెన్ స్పీకర్ ఈ మధ్య కాలంలో ఏదో ఒకటి డైరెక్షన్ లాగా ఏదో ఒక సూచన లాగా 3 months లోపల మీరు డెసిషన్ తీసుకుని సూచించడమే జరిగింది తప్ప ఎప్పుడు కోర్టులు కూడా వీళ్ళకున్న అబ్సల్యూట్ పవర్స్ మీద స్పీకర్స్ మీద ఎప్పుడు కూడా వాళ్ళు క్వశ్చన్ మార్క్ చేయలేదు. కాబట్టి స్వపక్షంలోకి వస్తే వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ ఆలోచించి లాస్ట్ లో చేస్తారు, విపక్షానికి పోతే వెంటనే చేస్తారు. ఇది మనకు తెలిసిందే. కాబట్టి ఒక మైండ్ ఏం వాళ్ళు వీళ్ళు ఆడుకున్నారేమో ఒకటి, వాళ్ళకున్న వెసులుబాటు కూడా 2/3 వెళ్ళిపోతే బీఆర్ఎస్ డిస్క్వాలిఫికేషన్ ఫేస్ చేయదు, పార్టీ మెర్జ్ అయింది కాబట్టి. ఇది పార్టీ పార్టీ విలీనం కాదు, ఇక్కడ ఎన్నికైన వాళ్ళు విలీనం అంటున్నాను. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పార్టీ కొనసాగుతుంది, టీఆర్ఎస్ కొనసాగుతుంది, కొనసాగకుండా ఆగదు కదా.
ఓకే ఓకే, ఒకసారి బాలరాజు గారు.
మేడం ఏం లేదు, ఇప్పుడు ఎలా ఒక మైండ్ గేమ్ పాలిటిక్స్ ని, ఒక గ్లోబల్స్ ప్రచారాన్ని ఈ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా నమ్ముకుందనడానికి ఎగ్జాంపుల్ చెప్పవచ్చు. ప్రధానంగా మేడం, ఇలా గత ఎన్నికల్లో వాళ్ళు 2023-24 ఎలక్షన్స్ లో, లోక్సభ ఎలక్షన్స్ లో 328 స్థానాలు మాత్రమే పోటీ చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది? 130-140 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ 328 స్థానాల్లో పోటీ చేసింది, 100 స్థానాల్లో గెలిచింది. అంటే 543 లోక్సభ స్థానాల్లో ఈ దేశంలో 100 స్థానాల్లో గెలిస్తే 443 స్థానాల్లో బలం లేదనా? అది కాదు కదా. ఎలక్షన్ లో రిజల్ట్ బట్టి ఒక పార్టీ మొత్తం కూడా ఖతమైపోద్ది అనుకుంటే 2014లో కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ షేర్ ఎంత, వాళ్ళకు వచ్చిన సీట్లు ఎంత? 2018 ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ షేర్ ఎంత, వాళ్ళకు వచ్చిన సీట్లు ఎంత? కాబట్టి ఆ సీట్ల ప్రకారమే అనుకుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం రాకూడదు కదా. రెండో పాయింట్, ఈ దేశంలో మేడం కనుమొలిని ఇలా కవిత గారు ఏదో జైలు పోయారు కాబట్టి భారతీయ జనతా పార్టీతో ఏదో లాలూచి పడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్న సందర్భాన్ని కూడా ఇలా పేపర్లలో సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం. మేడం, గతంలో కనుమొల్ని కూడా అనేక రకాల అంశాల పట్ల ఆమె మీద అక్రమ కేసులు పెట్టి ఆమెను కూడా పంపారు. డిఎంకే ఎంపీగా ఉండేతాను. పంపిన తర్వాతకి ఆమె మళ్ళీ జైలు నుంచి బయటికి రాలేదా? మళ్ళీ డిఎంకే అధికారం రాలేదా?
కాబట్టి ఇలా కవిత గారు కూడా మీ ఇంకో మాట కూడా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చెప్తుంది. రేవంత్ రెడ్డి గారు ఏమంటారు, ఢిల్లీకి వెళ్తాడు, భారతీయ జనతా పార్టీ కేజ్రీవాల్ పైన అక్రమ కేసులు పెట్టి లోపల పెట్టిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారే మాట్లాడతారు ఈ ముఖ్యమంత్రి గారు. మరి రేవంత్ రెడ్డి గారికి నేను ఇలా సూటి ప్రశ్న వేస్తా ఉన్నాను కాంగ్రెస్ సర్కార్కి. ఆ కేజ్రీవాల్ అరెస్ట్ చేసింది అదే కేసులో అరెస్ట్ చేశారు, కవిత గారిని కూడా అదే కేసులో అరెస్ట్ చేశారు. మరి కేజ్రీవాల్ యొక్క అరెస్టు అక్రమం అయినప్పుడు కవిత అరెస్ట్ కూడా అక్రమమే కదా భారతీయ జనతా పార్టీ చేసింది. కాబట్టి అక్కడో నీతి ఇక్కడో నీతి ఉండదు కదా. అదొక రెండో అంశాన్ని చెప్తా ఉన్నా మేడం. ఈ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ 2014లో అధికారం లేదు, 2018లో లేదు. ఆ తదనంతరం వాళ్ళ శాసనసభ పక్షం విలీనమైంది. శాసనపక్ష విలీనమైనంత మాత్రాన వాళ్ళు ఇక్కడ పార్టీ లేకుండా పోయిందా? మళ్ళీ వచ్చి చంద్రబాబు నాయుడు మేము చేస్తాం అంటే భారతీయ జనతా పార్టీతో పొత్తుకున్న, జనసేనతో పొత్తు పెట్టుకున్నాం, కాంగ్రెస్ పార్టీ వారి యొక్క మిత్రుడు రేవంత్ రెడ్డిని ఎంత సపోర్ట్ తీసుకోను మళ్ళీ పోటీ చేస్తామని చెప్తలేడా? నేనేమంటున్నంటే ఒక రాజకీయ పార్టీ టోటల్ గా ఖతమైపోతుంది లేకపోతే భూస్థాపితం అయిపోతుంది అనేటువంటి ఆలోచన విధానాన్ని తప్పంటా ఉన్నాను.
ఇప్పుడు బీఆర్ఎస్ అటు బీజేపీలోనో ఇటు వీళ్ళు కాంగ్రెస్ లోనో విలీనం అవుతారు, కలుస్తారు అన్నటువంటి చర్చ ఎందుకు? ఓన్లీ ఈ కేసు చుట్టూ ఇలా తిరుగుతోందా లేదంటే ఏంటి?
నేనేమంటున్నంటే 100కు 100% బీఆర్ఎస్ ను చూసి భయపడుతున్నాయి రెండు రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ పార్టీకి రేపు ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ, రేపు 2028లో మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ఏ, ముఖ్యమంత్రి అయ్యేది కేసీఆర్. కాబట్టి బీఆర్ఎస్ ని కొంత స్ట్రాటజికల్ గా గ్లోబల్ ప్రచారం చేసి వీళ్ళని వీక్ చేస్తే కార్యకర్తల మనసులో నుంచి కొంత కొత్త కోణాన్ని సృష్టించాలని ఆలోచన చేస్తా ఉన్నారు తప్ప 100కు 100 మేడం మొన్న మాకు వచ్చిన తక్కువ ఓట్లేదు, 37 లక్షల ఓట్లు వచ్చాయి ఎంపీ ఎలక్షన్స్ లో, తక్కువేం రాలే, సుమారు 18-19% ఓట్ షేరింగ్ వచ్చింది. భారతీయ జనతా పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్ లో 18% ఓటింగ్ వచ్చింది, మాకు పార్లమెంట్ ఎలక్షన్స్ లో 18% ఓటింగ్ వచ్చింది.
ఈవెన్ అంటే ఒక సీట్ రాకపోవడము ముఖ్యంగా అంటే ప్రాంతీయ ప్రయోజనాల కోసమే ఉంది బీఆర్ఎస్ అని అన్నప్పుడు అట్లీస్ట్ అది జనాల్లో ఉండుంటే కనీసం సీట్ ఇచ్చేవాళ్ళు కదా ఒకటన్నా.
మరి భారతీయ జనతా పార్టీ అప్పు కాలేదా? ఎస్ మేడం, నేనేమంటున్నా మేడం, ఒక సందర్భంలో వాళ్ళు ప్రచారం చేశారు,
అది లేకపోవడం వల్లే ఎంత ఏదైనా కూడా బీఆర్ఎస్ పట్ల అది ఉంటే గనక వచ్చేది. ఇంత శ్రీనివాస్ గారు కూడా అదే అన్నారు.
దుష్ప్రచారం చెప్పనా మేడం జ్యోత్స్న గారు, మేము పార్లమెంటులో పార్లమెంటు లోక్సభ సంబంధించిన రెండు లోక్సభలలో మేము ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం 4557 క్వశ్చన్లు అడిగినాం మేడం. 4557 క్వశ్చన్లు మేము అడిగాం. భారతీయ జనతా పార్టీ 190 క్వశ్చన్లు అడిగింది, కాంగ్రెస్ పార్టీ 1200 క్వశ్చన్లు అడిగింది. నేను ఏం చెప్పాలి, ఎవరు ఎవరు ప్రయోజనాల కోసం కొట్లాడతారు? బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రయోజనాల కోసం, కేసీఆర్ పార్టీ పెట్టిందే తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ నీళ్ల వాటా కోసం, తెలంగాణ ఉద్యోగాల కోసం, తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం పెట్టే పార్టీని మీరు ఖతం చేస్తారంటే మిమ్మల్ని ప్రజలు ఖతం చేస్తారంటే నేను కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుష్ప్రచారాన్ని చూసి కాంగ్రెస్ పార్టీ ఖతం చేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ 8 నెలల్లో వాళ్ళు చేసిన హామీలు ఏంటి, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాలు ఏంటి, వాళ్ళు ఏం అమలు చేస్తా ఉన్నారు? రైతాంగం ఓట్లు వేయించుకున్నారు, రైతులకు ఓట్లకు బోనస్ ఇచ్చారా? రైతాంగం కౌలు రైతుల గురించి గుర్తిస్తామన్నారు, కౌలు రైతుల గురించి పట్టించుకున్నారా? రైతు కూలీల గురించి పట్టించుకున్నారా? రుణమాఫీ సరిగ్గా చేశారా? రైతు భరోసా అందించారా? చేయలేరు. నిరుద్యోగులు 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 26 లక్షల మంది నిరుద్యోగులు మోసం చేసింది బీఆర్ఎస్ అని చెప్పారు. నిరుద్యోగులకు సంబంధించి వార్షిక క్యాలెండర్ ఇస్తామన్నారు, నిరుద్యోగ క్యాలెండర్ ఇచ్చారా? 2 లక్షల ఉద్యోగాలు డిసెంబర్ వరకు మీరు పూర్తి చేయాలి.
ఓకే
2 లక్షలు అయినాయా మేడం? ఒక్క ఉద్యోగం వేయలేరు మేడం. నోటిఫికేషన్ లేకుండా, ఆర్థిక ప్రణాళిక లేకుండా, మరి ఎగ్జామ్ జరపకుండా, ఇంటర్వ్యూ చేయకుండా, రిజల్ట్ ఇవ్వకుండా 30 లక్షల ఉద్యోగాలు నింపినటువంటి తుగ్లక్ సర్కారు కాంగ్రెస్ సర్కార్ అని నేను చెప్పగలుగుతాను. రేవంత్ రెడ్డి 30,30,000 ఉద్యోగాలు నింపినామంటాడు మేడం. నోటిఫికేషన్ లేకుండా ఉద్యోగాలు నింపుతారా మేడం? నిరుద్యోగులు మోసం చేస్తుంది, నిరుద్యోగ భృతి అంటే యూత్ సరూర్ నగర్ లో ప్రియాంక గాంధీ వచ్చారు యూత్ డిక్లరేషన్ సంబంధించి. ఏం చెప్పారు యూత్ డిక్లరేషన్ లో? స్కూటీలు ఇస్తాం విద్యార్థినీలకు అని చెప్పినారు. స్కూటీలు వచ్చినాయా? మరి మహిళలకు తులం బంగారం అన్నారు, వచ్చినాయా?
ఓకే
ఇలా గృహజ్యోతి అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటుంది. ఆ గృహజ్యోతిలో 1,45,00,000 మంది, 1,05,00,000 మంది లబ్ధిదారులు ఉన్నారు.
ఓకే ఇప్పుడు హామీలు వచ్చాయా
1 లక్షల మందికే ఇస్తున్నారు. అరే హామీలు అమలు చేయకుండా బీఆర్ఎస్ మేడం రేపు వచ్చేది. ప్రజలంతా మీరే వస్తారు, మేము పోతున్నాం ఊళ్ళలోకి వస్తా అంటున్నారు. బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది.
అంటే ఇప్పుడే ఎన్నికలు లేకపోయినా కూడా ఎందుకు పొలిటికల్ పార్టీలు ఈ విధంగా విలీనాలు, వాళ్ళు
కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, కేసీఆర్ మంచిగా చేసిందని మాట్లాడుతున్నారు.
నవ్వుకుంటారు జనాలు.
వీళ్ళెనక వీళ్ళు వాళ్ళెనక అని చెప్పేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అన్నా మీరు రాలేరు, మీరు రాలేరు, మమ్మల్ని కూడా అంతే అంటారు.
దిలీప్ గారు ఇచ్చినటువంటి
మీరు ఏం చేస్తాం మరి?
అమ్మా
హామీలకు సంబంధించి ఈ డైవర్షన్ పాలిటిక్స్
కాంగ్రెస్ ఏం తేడా ఉన్నది కానీ
నేను అందుకే మీరు నేను అందుకే చెప్పా బాలరాజు మీరు టైం ఇవ్వద్దు, ఆయన స్టాటిస్టిక్స్ చదువుతాడు అని చెప్పాను.
ఏనా? ఇవి డైవర్షన్ పాలిటిక్స్ అనేది?
నేను ఏమంటున్నానంటే ఇదంతా పొలిటికల్ గేమ్, మైండ్ గేమ్ అని కూడా నేను యాక్చువల్లీ సీఎం లాంటి వాడు ఆ మాట చెప్పినాక నేను అనకూడదు మైండ్ గేమ్ అని. బట్ డెఫినెట్లీ నేను ఆ మాట అన్నా, ఇద్దరు మైండ్ గేమ్ ఆడుతున్నారు, బండి సంజయ్ కానీ సీఎం కూడా మైండ్ గేమ్ ఆడుతున్నారు అనే విషయం రావాల్సి వచ్చింది. ఇంకో మాట నేను అన్నా, నిజంగా కూడా విలీనం, ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం యోచన, ఒక్క నిమిషం.
అంటే ఒకటి ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి ఏ పార్టీ కూడా లేకుండా మీరు ఒక టార్గెట్ పెట్టుకున్నారు. సో కంప్లీట్ అవ్వకపోవడం వల్ల ఈ విమర్శలు ఎక్కడొస్తాయని ముందే మీరు అట్లాంటి విమర్శలు చేస్తున్నారా అనేది.
టార్గెట్ అనేది ఎప్పుడైనా సరే మీరు ఇప్పుడు అగ్రికల్చర్ టార్గెట్ లాగా 60% అచీవ్ అయినా అయ్యేటట్టే, 40% అయినా అయ్యేటట్టే, దాన్ని 100% కావాలని ఎక్కడ ఎప్పుడు ఉండదు పాలిటిక్స్ లో. బట్ what ever నేను ఏమంటున్నానంటే టీఆర్ఎస్ కున్న అవకాశం ఏంటంటే ఒక పొలిటికల్ పార్టీగా మనం కొనసాగుతూనే వాళ్ళకున్న ఎన్నికైనటువంటి సభ్యులు తీసుకుపెట్టి కలిపే అవకాశం ఉందన్నది ప్రిడిక్షన్ కదా సీఎం చెప్పేది. లెజిస్లేటివ్ పార్టీ మెర్జర్ అన్నది పార్టీ వీళ్ళు మారిపోతే ఆ పార్టీ ఇక్కడ లెజిస్లేచర్ లో లేకుండా పోతుంది తప్ప ఫీల్డ్ లో లేకుండా పోదు. రేపు పొద్దున లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటే వాళ్ళకి మళ్ళీ ఓపెన్ ఉంటుంది అవకాశం, బీజేపీతో అలయన్స్ పెట్టుకుంటాం అనొచ్చు, లేదు మాతో పెట్టుకుంటాం అనొచ్చు, మేము తీసుకోవాలి వేరే విషయం. కానీ బండి సంజయ్ కూడా అన్నారు కదా మాకేం అవసరం వాళ్ళతో అలయన్స్ పెట్టుకోవాల్సిన అనే మాట అన్నప్పుడు ఏదేమైనా ఇంతకుముందు స్ట్రాటజీ శ్రీనివాస్ గారు చెప్పినా నేను చెప్పినా మిత్రుడు అంగీకరించిన అంగీకరించకపోయినా పార్లమెంట్ లో మీరే అన్నారు ఒక మాట, మీరు ఇంత కష్టపడి ఇంత చేసిన 10 ఏళ్ళు పరిపాలించి మీరు అడ్మినిస్ట్రేషన్ చేసినాక ఒక్క సీట్ అన్నా మీకు ఇవ్వరా అనే మాట మీరు అన్నారు. అంటే అదే వాళ్ళ పతనాన్ని సూచిస్తుంది. అంత త్వరగా రికవర్ కావడం సాధ్యపడేటువంటి విషయం కాదు. అల్జాపూర్ శ్రీనివాస్ గారు ఆ మాట అన్నాడు, it's not that easy. ఇప్పటికిప్పుడు మీరు మళ్ళీ తిరిగి బతికి పడడం అనేది అంత సులభం కాదు. ఒక అవకాశం వస్తే రావచ్చు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా మేము తప్పులు చేస్తే, లేదా బీజేపీ ఆశించిన స్థాయిలో బలోపేతం కాకపోతే వాళ్ళకి అవకాశం వస్తుండొచ్చు. కానీ అదర్వైజ్ ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు ఉన్న సందర్భంలో ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్ 2-3 ఇయర్స్ లో రికవర్ అవుతుందని అయితే అనుకోను.
శ్రీనివాస్ గారు, మీరు బీఆర్ఎస్ మీద ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా నెక్స్ట్ ఎన్నికల వరకైనా కూడా అధికారం రావాలంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసి వెళ్తే బాగుంటది. ఆ ఈక్వేషన్స్ తోనే పైన అధిష్టానం అటువంటి ఆలోచనతో ముందుకెళ్తోంది, ఆ లెక్కలు వేసుకుంటున్నారు, ఏదో లీక్స్ వచ్చాయి కాబట్టి ఈ విధమైన చర్చ నడుస్తోంది అంటున్నారు.
తప్పమ్మా, అది ఏ కోశానా కూడా అది వాస్తవం కాదు, సత్యదూరం. Bharatiya Janata Party on its own emerge అయ్యి అధికారం రావాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రాంతీయ పార్టీతో ఆ పార్టీతో సమస్య లేదుగా. మేము ప్రాంతీయ పార్టీ అన్నిటికేం ఖిలాఫ్ కాదు, లేకుంటే పొత్తు రాజకీయాలు ఖిలాఫ్ కాదు. దేశంలో అనేక రాష్ట్రాల్లో మేము పొత్తు పెట్టుకున్నాం. వాళ్ళ సపోర్ట్ తో మేము, మా సపోర్ట్ తో వాళ్ళ అధికారంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. But whereas comes to Telangana రాజకీయాలు టీఆర్ఎస్ పొత్తు పెట్టుకునే అవకాశం లేనే లేదు. వాళ్ళకు చరిత్ర కావచ్చు, వాళ్ళు చేసిన నష్టం కావచ్చు, తెలంగాణ ప్రజలకు చేసినటువంటి ద్రోహం కావచ్చు, బాధేస్తా ఉంటదమ్మా. అటువంటి వాళ్ళతో మేము పోరాటం చేసినాం. అసలు పోరాటం చేసిందే బీఆర్ఎస్ సర్కార్ మీద. మేము ఇవాళ కాంగ్రెస్ గద్దె మీద కూర్చున్నది అంటే అది అధికారంలో because of Bharatiya Janata Party యొక్క పోరాటం, ఇంకేం దాంట్లో సందేహం లేదు. వాళ్ళకి ఆశలు కూడా లేకుండా రేవంత్ రెడ్డి గారు కలలు కూడా కనలేదు నేను సీఎం అవుతా అని చెప్పేసి 20 సీట్లు వస్తే
మరి చివరాఖరికి ఎందుకు అంత ఫైట్ చేసిన బీజేపీ ఎందుకు చివరాఖరిలో ఏదో ఆ బీఆర్ఎస్ తో కలిసి వెళ్తుందేమో అన్నటువంటి ఆ రిఫ్లెక్షన్ ఎందుకు వచ్చింది?
అదే అదే రాజకీయాల్లో లేదు
ఆ ఇంపాక్ట్ జనాలకి.
రాజకీయాల్లో ప్రజల యొక్క మ్యాండేటే శిరోధార్యం. దాంట్లో ఏం ఓడలు బళ్ళు అయితే బళ్ళు ఓడలు అయితే ఒక్కొక్కసారి. సో ఇది మా దురదృష్టం. అంత పోరాటం చేసి నేను అవునన్నా కాదన్నా బండి సంజయ్ గారు బాగా పోరాటం చేశారు పాపం. వారి యొక్క నిర్ణయాలకు అందరం సపోర్ట్ చేసినాం, అందరం ఉద్యమించినాం, అందరం దెబ్బలు తిన్నాం, అందరూ అరెస్ట్ అయినాం, అందరూ మాటలు పడ్డాం. అయినా అల్టిమేట్ గా రిజల్ట్ ఏమో in favour of Congress party.
Congress గెలిచిందా?
ఇది అందరూ ఒప్పుకుంటారు, జోస్ట గారు కూడా ఒప్పుకుంటారు, మనసులో బయట ఒప్పుకోకుండా. వాస్తవం అది. ఎంత పోరాటం అమ్మా, ఎన్ని ఎన్ని విషయాలు బయట తీసుకొచ్చినాం, ఎన్ని విషయాలు మేము సంజయ్ గారు లోపలికి పోయారు. అకారణంగా 370 జీవో మీద ఇంట్లో ఉన్న అతన్ని అరెస్ట్ చేస్తారు.
కానీ చివరి 2 నెలల్లో లెక్క మొత్తం మారిపోయింది.
అదే బ్యాడ్ లక్ అది. ఇవన్నీ విషయాలు గుర్తుకు రావా?
వాళ్ళకైతే బండి సంజయ్ చేయకపోతే అయ్యేది కాదు.
మేము చెప్పడానికి అవకాశం లేదా రాబోయే కాలంలో?
అదే మీరు సంజయ్ గారిని మార్చకపోతే అయిపోయేది కదా అంటున్నారు.
బండి సంజయ్ గారిని ముట్టుకోకపోతే అయ్యేది కాదు.
అదే అధిష్టానం నిర్ణయం కదా, టర్మ్ అయిపోయింది కాబట్టి మార్చాలి కాబట్టి మార్చినారు. అధిష్టానం తీసుకున్న నిర్ణయం
సంజయ్ మార్చకపోతే బీఆర్ఎస్ అధికారంలోకి
ఓకే, యాక్చువల్
మాది.
వస్తారంటారా ఇప్పుడు?
గా ఈ విలీనానికి సంబంధించి అంటే ఇది లీక్ అనాలా, లేదంటే ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తి ఉత్తి ప్రచారాలా, లేదంటే డైవర్షన్ పాలిటిక్స్ లో ఇది ఒక భాగం అనుకోవాలో తెలియదు. కానీ ముఖ్యంగా ఇది అసలు జరిగే విషయమేనా అన్నటువంటి ఒక అంశం మీద పదే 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 రిపీటెడ్ గా దీనిపైన
అది జరగని విషయం మేడం, 100% జరగదు మేడం. జ్యోత్స్న గారు, 100% విలీనం
నేను ఒక్కటే మాట చెప్తున్నా
స్పందన
అనేది జరగదు.
జోష్ణ గారు,
ప్రతిస్పందనలు కనిపిస్తున్నాయి మాకు అని చూద్దాం.
అదే ఇదంతా ఒక్కటే మాట చెప్తున్నా, లాస్ట్ కు మీరు చూడండి,
100% బీఆర్ఎస్ ఉంటుంది రాష్ట్రంలో, అధికారంలో
ఆ బ్లూ బాక్స్ లో ఉన్నాయి.
రాసి పెట్టుకోండి.
20 లక్షలు BRS.
Okay okay,
ఇంకొక
KCR మళ్ళీ
thank you.
Balaji ఒక్క హాఫ్ ఏ మినిట్, హాఫ్ ఏ మినిట్ జ్యోత్స్న
ముఖ్యమంత్రి అవుతాడు. మీరు చూడండి జ్యోత్స్న గారు.
Okay Balaraju గారు ఒక్క నిమిషం,
గారు, ఒక్క హాఫ్ ఏ మినిట్ జ్యోత్స్న గారు మీరు రాసి పెట్టుకోండి.
మనకు సమయం అయిపోయింది సార్.
ఈ 10 మంది జాయిన్ అయ్యి 2-3 నెలలు అయింది, 2 నెలలు 3 నెలలు అయింది ఎమ్మెల్యేలు బీఆర్. ఇంకా 13-14 మంది జాయిన్ కావాలి. అది కాంగ్రెస్ పార్టీ చేసి తీరుతుంది.
వాళ్ళ టార్గెట్ 21 అంటారు.
మహారాష్ట్రలో శివసేన ఎట్లయితే అసలు శివసేన పక్క పోయి షిండే శివసేన అయిందో ఏకనాథ్ షిండేది, అట్లా మొత్తం కాంగ్రెస్ పార్టీ కలిస్తే.
ఓకే ఓకే, చూద్దామండి ముందు ముందు ఏం జరుగుతుందో, మళ్ళీ మనం మాట్లాడుకునే అవకాశం కూడా ఉంటుంది. Thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. శ్రీనివాస్ గారు, బాలరాజు గారు, దిలీప్ కుమార్ గారు, thank you అండి. బాలరాజు గారు thank you. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం.